బాధ ఉంది, మేము వచ్చినాము. మా కొడుకు దొరకకొచ్చిండు. కొడుకు ఒక బట్టన దొరికితే తీసుకుపోతాము, ఒక బాడీ అయినా దొరికితే మన చేసి ఆత్మకి శాంతి చేసుకుంటాము. అందరు బాడీ దొరుకుతున్నాయి, నా కొడుకు బాడీ దొరుకుతలేదు. నా బాధ ఎవరు అర్థం చేసుకోలేదు. ఆ దేవుని కరే ఎరక ఉండాలి,
3 ದಿನ ಐತಿ ಹೋಗ್ಕೊಲತ್ತಾರ.
ఈడికర రాక
3 ದಿನ ಆಯ್ತು.
ఏనికోసము కొడుకునెందుకు తెలియకొచ్చింది. ఎన్నో బాడీలు వచ్చినాయి, వాళ్ళ మనసు లేదు. 4 రోజులు ఉండి ఇంతమంది ఈడికి వచ్చి చూస్తున్నాము, పతే లేదు. ఏడనింకాలే, ఎవరికి అడగాలి? మేము ఈడికి వస్తే వాళ్ళకు బాధమవుతుంది సార్ వాళ్ళకు. మా బాధము సార్ వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఏమంటుర్రమ్మా సార్ వాళ్ళు?
ఇంతమంది ఎందుకు వస్తున్నారు, దొరికితే మేమే పంపిస్తాము, మేమే టెస్ట్ చేస్తాము, ఇంకా టైం పడుతుందని చెప్తున్నారు.
ಹೇಳ್ತಾರ, ಒಬ್ಬರು ಇದು ಮಾಡ್ತಾರ, ಇದೇ ಹೇಳತ್ತಾರ. ಯಾರು ಹಿಂದಿದಾಗ
దేవురే, ఇంత బాధ యారికి పరిపెడదు దేవురే,
ಹೇಳತ್ತಾರ. ರಾತ್ರಿ ಶಿವನ್ ಹಂಗೆ ಹೇಳತ್ತೀರ, ಹೋಗ್ಬಾರ್ದು ಹೋಗ್ಬಾರ್ದು.
దేవురే.
4 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా అమ్మ?
4 రోజులు ఉండి వస్తున్నాము పోతున్నాము. ఈడ ఉంటే వాళ్ళకు ఇబ్బంది అవుతున్నది సార్ వాళ్ళకు.
बल्लागुड़ा से आ रहे, बल्लागुड़ा से आ रहे जा रहे।
ఏడుచుకుంటే ఈడ కూర్చుంటున్నారు అంటున్నారు. మా బాధ కోసం మేము కూర్చున్నాము.
వాళ్ళు మీకోసమే మా పని చేసేది, వాళ్ళకెందుకు ఇబ్బంది అవుతుంది? ఇక్కడ
కూర్చుంటే వాళ్ళకు ఆ ఇబ్బంది అనిస్తుంది సార్ వాళ్ళకు. అంటే మేము కష్టం కోసం మేము వచ్చి కూర్చుంటున్నాం. ఈడ ఆడుకోనికి రాలేదు సారు.
ఇంకెన్ని రోజులు పడుతుంది అంటున్నారు మరి?
ఎన్ని రోజులు పడుతుందేమో సార్ వాళ్ళకి ఎరక, మాకేం ఎరక సార్ వాళ్ళకి ఎరక.
ఎంత వయసు ఉంటుందమ్మా మీ కొడుకు?
20 years
20 సంవత్సరాలు ఉంటాడు.
సారు.